నమస్తే friends, welcome to my channel. మన ఇళ్లలో పెద్దవాళ్ళు చీపుళ్ళని కాళ్ళతో తన్నకూడదని, చీపుళ్ళని దాటకూడదని, వాటిని లక్ష్మీదేవితో సమానంగా చూడాలని చెప్తుంటారు. మరి ఈ చీపుళ్ళని ఎక్కడ ఉంచాలో మాత్రం తెలుసా మీకు? ఇల్లు శుభ్రంగా తుడుచుకోవడానికి ప్రతి ఇంట్లో CHIPURLLU, ఇల్లు తుడుచుకునే మాపులు ఉంటాయి. ఇవి ఇంట్లో ప్రవేశించే అశుభదాయక లేక ప్రతికూల శక్తిని నశింపజేయడానికి చిహ్నాలు. చీపుళ్ళు నలుగురికి కనిపించేటట్టు ఉంచటం అమంగళకరంగా భావిస్తారు కనుక వాటిని దాచి ఉంచండి. మీ భోజనాల గదిలో చీపులను బహిరంగంగా ఉంచితే అది మీ కుటుంబంలో అన్నము, ఆదాయమును తుడిచిపెట్టుకుపోయే స్థితిని సూచిస్తుంది. కనుక చీపులను దాచి ఉంచండి. మీ ఇంటి బయట వీధి గుమ్మానికి ఎదురుగా చీపురు తిరగవేసి ఉంచితే అది మీ ఇంట్లో ఎవరూ దూరకుండా రక్షణ కలిగిస్తుంది. ఇలా రాత్రులు మాత్రమే చేయండి. పగటిపూట మాత్రం చీపులను కంటికి కనిపించకుండా దాచి ఉంచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.